Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండా వేరే ఛానల్స్లో పేర్లు మార్చి స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. అది చాలా క్రైమ్ అండి. శ్రీధర్ గారు అస్సలు యాక్సెప్ట్ చేయరు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 171వ భాగం. వర్షపు నీళ్లకి తల సైడికి తిప్పేసిన సంజయ్ బావా అని పిలిచిన పిలుపు దగ్గరే ఆగిపోతే అతని పెదవులు అందంగా విచ్చుకున్నాయి. నెమ్మదిగా కళ్ళు తెరిచి శ్రావణి వైపు చూసిన సంజయ్కి కళ్ళు పెద్దవి చేసి టెన్షన్గా అతని వైపే చూస్తున్న ఆమెను చూస్తూ నవ్వుతూ తన దగ్గరికి వస్తుంటే తన కాళ్ళని చుట్టుకున్న బాబుని గట్టిగా దగ్గరికి లాక్కుంది శ్రావణి. నవ్వుతూ దగ్గరకొచ్చి ఆమె వైపే చూస్తున్నాడు సంజయ్. కోపంగా అతని షర్ట్ కాలర్ పట్టుకుని వణుకుతున్న గొంతుతో, పిచ్చా మీకు? కాస్తుంటే ఏం జరిగేదో తెలుసా? మీకేమైనా అయితే? వణుకుతున్న గొంతుతో, మీ ఫ్యామిలీ ఎంత బాధపడతారో కొంచెమైనా ఆలోచించరా మీరు? శ్రావణి నోట్లో నుండి బావా అన్న పిలుపు ఎలా వచ్చింది రాధిక అని సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు సంజయ్. ఉలిక్కిపడి షాక్తో చూస్తూ దూరం జరిగింది శ్రావణి. చెప్పు, బావా అని ఎందుకు పిలిచావు అని అల్లరిగా అడుగుతుంటే కోపంగా చూస్తూ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని, నేను నిన్ను బావా అని పిలిచానా? ఎప్పుడు అని సీరియస్గా అడిగింది శ్రావణి. ఏంటి దొంగ దొరికిపోయేసరికి మరో కొత్త నాటకమా అన్నాడు అసహనంగా చూస్తుంటే. వీళ్ల పక్కనే బావా అన్న పిలుపుకి ఇద్దరూ అటువైపు చూశారు. ఇంకా ఎంతసేపు బావా, టైం అవుతుంది, తొందరగా రా అంటూ ఎవరో ఒక అమ్మాయి పిలుస్తుండడం చూసి, పిలిచింది నేను కాదు సంజయ్, ఆ అమ్మాయి వాళ్ళ బావని కేకేస్తుంది అంది శ్రావణి. క్రాస్గా నవ్వి, అన్నీ నీకలా కలిసొస్తున్నాయి అన్నాడు సంజయ్. అది నీ భ్రమ. నేను టెన్షన్ పడింది సాటి మనిషి ప్రమాదంలో ఉన్నాడని, అంతేకాని నువ్వు నా బావవని కాదు అని చెప్పి వెళ్ళిపోతుంటే, ఇక నీ నోటి నుండి చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు రాధికవే అంటూనే బాబుని తీసుకుని మౌనంగా వెళ్ళిపోతుంది రాధిక.
ఓయ్ రాధీ, నువ్వు లేక నీ బావ పనులు ఎవరూ చేయట్లేదు. మీ బావ చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నాడు రాధీ, వినిపిస్తుందా? ఎందుకీ దాగుడు మూతలు అని గట్టిగా అడుగుతుంటే ముఖం చిరాగ్గా పెట్టుకుని ఫాస్ట్గా వెళ్ళిపోతుంది శ్రావణి. నాకు తెలుసు రాధీ, నువ్వు రాధికవే రూపమే ఒక్కటే అయినంత మాత్రాన తను చూసే చూపు, నవ్వే నవ్వు నాకు తెలీదా? ఇక నాకు కావాల్సింది నా రాధిక ఎందుకు శ్రావణిలా నటిస్తుంది అని. తొందరలోనే అది తెలుసుకుంటాను అనుకున్నాడు సంజయ్. అసహనంగా క్యాబ్ దిగి అమౌంట్ పే చేసి ఇంటికొచ్చేసరికి అప్పటికే హాల్లో ఏదో వర్క్ చేసుకుంటూ కూర్చొనున్నాడు నివాస్. అరే నివాస్, మీరేంటి అప్పుడే వచ్చేశారు? నవ్వుతూ, ఏం లేదు, వర్క్ అయిపోయింది, షాపింగ్కి వచ్చినా నువ్వు మళ్ళీ రిటర్న్ అయ్యుంటావేమోనని డైరెక్ట్గా ఇంటికి వచ్చేశానన్నాడు. అలాగా, ఇంతకీ షాపింగ్ కంప్లీటా? హా అంటూ లోపలికి వెళ్తుంటే, ఏమైంది, ఏదో డల్గా ఉన్నావు? నథింగ్, బయట వర్షం కదా, కాస్త చిరాగ్గా ఉంది అంటూ బాబును తీసుకుని శ్రావణి లోపలికి వెళ్ళిపోతే మళ్ళీ తన వర్క్లో పడిపోయాడు నివాస్. ఎవరికీ చెప్పకుండా పొద్దున్నే జాగింగ్ ఏంటి? హాస్పిటల్ టైమింగ్స్లో ఎక్కడికి వెళ్తున్నాడు? అసలేమీ అర్థం కావట్లేదు. కానీ సంజయ్ నా దగ్గర ఏదో దాస్తున్నాడు, అదేంటో తెలుసుకోవాలి, కానీ ఎలా అనుకుంటూ ఫ్రస్ట్రేట్ అవుతుంది సరయు. ఢిల్లీ నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి హలో అనగానే అటువైపు నుండి మేనేజర్, సారీ మేడం, మనం ఎంత ట్రై చేసినా మనకు రావాల్సిన ప్రాజెక్ట్ మరో కంపెనీకి వెళ్ళిపోయింది అన్నాడు. పడిన కష్టమంతా వృధా అయిపోగా బాధతో గట్టిగా కళ్ళు మూసుకుంది సరయు. స్టాఫ్ కూడా చాలా కష్టపడ్డారు మేడం, కానీ బాధను దిగమింగి it's okay, నేను తర్వాత కాల్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసిందామె. నిజానికి ఆ ప్రాజెక్ట్ కోసం ఆఫీస్కి వెళ్ళకపోయినా రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా కష్టపడింది. కానీ ఆ కష్టానికి ఫలితం మాత్రం దక్కలేదు. దాంతో చేసిన కష్టం కన్నీళ్ల రూపంతో బయటకొస్తుంటే తన బాధని ఎవరికి చెప్పుకోవాలో తెలియక సంజయ్కి కాల్ చేస్తే అతని ఫోన్ కాస్త స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దాంతో అసహనంగా జగన్నాథ్కి కాల్ చేసింది సరయు. తన ఆఫీస్లో కూర్చుని ఏదో వర్క్ చేసుకుంటున్న జగన్నాథ్ కూతురి ఫోన్కి అసహనంగా ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. డాడ్ అని బాధగా పిలిస్తే ఆమె గొంతులో వినిపిస్తున్న బాధకి మనసంతా చలిస్తున్నా హా అని మాత్రమే కాస్త కోపంగా అనగలిగాడు. నా మీద ఇంకా కోపం తగ్గలేదా డాడ్? నీ మీద నాకున్నది కోపమో ప్రేమో నీకే తెలియాలి బేబీ అని సీరియస్గా అంటే, అది కాదు డాడ్, నేను ఎందుకు కాల్ చేశావు? ఆఫీస్లో అంటూ తనకు ప్రాజెక్ట్ మిస్ అవ్వడం చెప్పి, బిజినెస్లో ఇలాంటివన్నీ కామన్. వీటికే డీలా పడిపోతే ఎలా? చాలా కష్టపడ్డాను డాడీ. కొన్నిసార్లు అంతే బేబీ, మన కష్టానికి ఫలితం దక్కదు. అలాంటప్పుడు ఎటువైపు వెళ్తే గెలుపు మన వైపుకు వస్తుందో అటువైపు వెళ్ళాలి. అంతే తప్ప పదే పదే ఒకే దారిలో నడిస్తే అదెప్పటికీ నిన్ను విజయం వైపుకి తీసుకెళ్లదు. అసహనంగా మీరు దేని గురించి చెప్తున్నారు డాడీ అంటే, నువ్వు దేని గురించి అనుకుంటే దాని గురించే. పోయిన దాని గురించి వదిలేసి ముందున్న కొత్త ప్రాజెక్ట్ గురించి ఆలోచించు. అలాగే అంటూ కాసేపాగి, పేకమాడలా ఊగిసలాడుతున్న బంధాన్ని సిమెంటు పిల్లలంత పట్టుదిట్టంగా పట్టుకోవాలని చూస్తున్నావు బేబీ. అదెప్పటికీ కూలిపోయేదే తప్ప నిలబడలేదు, అది గుర్తుపెట్టుకో అని చెప్పి ఫోన్ పెట్టేశాడు జగన్నాథ్. ఫోన్ వైపు చూస్తూ, ఎందుకు డాడ్ నా మీద ఇంత కోపంగా ఉన్నారు? మీరు నాతో సరిగ్గా మాట్లాడి 5 నెలలైపోయింది. ఎవరు ఎందుకు నన్ను అర్థం చేసుకోవట్లేదు నా బాధని అనుకుంటూ డల్గా ఉండిపోయింది సరయు. పొద్దున్నే ఎప్పట్లా తెల్లవారుజామునే జాగింగ్కి బయలుదేరిన సంజయ్ని చూసి తనకంటే ముందే లేచిన సరయు, సంజు ఈరోజు నేను కూడా నీతో పాటు జాగ్కొస్తాను అంది. నువ్వా? ఎప్పుడూ లేంది, ఏంటి కొత్తగా? ఏం లేదు, నువ్వే చెప్తుంటావు కదా హెల్త్ చాలా ఇంపార్టెంట్ అని, అందుకే వెళ్దామా అనడంతో ఇప్పుడు తనొస్తే రాధిక గురించి తెలిసిపోతుంది అని ఆలోచిస్తున్నాడు సంజయ్. ఏంటి ఆలోచిస్తున్నావు, పదా అంటూ తనకంటే ముందే కార్ దగ్గరికి వెళ్తుంటే, ఇప్పుడేంటి చేయడం? రాధిక గురించి తెలిస్తే ఖచ్చితంగా ఏదో ఒక రచ్చ చేస్తుంది. అప్పుడు తన నివాస్ భార్యగా ఎందుకు ఉంటుందో తెలుసుకోవడం కష్టం. సంజు కమ్ ఫాస్ట్ అంటుంటే, హా వస్తున్నా అంటూ తన వెనకే వెళ్లి కార్ స్టార్ట్ చేశాడు సంజయ్. దారి పొడుగునా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంది సరయు. ఈ రోజుకి నివాస్ని కలవకుండా ఉండడం మంచిది. అతనికి విషయం ఎలాగైనా మెసేజ్ చేయాలనుకుంటూ ఆలోచనలతో కార్ డ్రైవ్ చేస్తున్నాడు. ఏంటి సంజు ఏమీ మాట్లాడట్లేదు? అబ్బా ఏం లేదు, ఇదిగో పార్క్ వచ్చేసింది. అదేంటి నువ్వు రోజు వెళ్ళేది వేరే పార్కుకని డ్రైవర్ చెప్పాడు, ఈరోజేంటి ఇక్కడికి తీసుకొచ్చావు? అంటే మరీ చీకటిగా ఉంది కదా అందుకని. మరేం పర్వాలేదు, నువ్వు వెళ్ళే పార్క్ చాలా స్పేషియస్గా పీస్ఫుల్గా ఉంటుందని విన్నా, అక్కడికే పద అనడంతో ఇంకేం మాట్లాడలేక నివాస్ అపార్ట్మెంట్ సైడే కార్ టర్న్ చేశాడు సంజయ్. వావ్ సంజయ్, ఈ పార్క్ నిజంగా చాలా పీస్ఫుల్గా ఉంది అని నువ్వంటుంటే ఏదో అనుకున్నాను, నిజంగానే చాలా బాగుంది. ఈ రోజు నుండి నేను కూడా నీతో పాటు జాగ్కొస్తాను అంటూ అతనితో పాటు రన్ చేస్తుంటే, ఏంటిది ఇలా ఇరుక్కుపోయాను, ఇప్పుడేంటి చేయడం అనుకుంటూ ఆలోచిస్తున్నాడు సంజయ్.
ఏంటి ఇంత పొద్దున్నే లేచారు రోజు? ఆ డాక్టర్ కాల్ చేస్తే తప్ప మీరు లేవరు కదా అని వెటకారంగా అడిగింది నివాస్ని శ్రావణి. కళ్ళు మాత్రం పైకెత్తి, మన హెల్త్ గురించి మనమే కేర్ తీసుకోకుంటే బెటర్ కదా, పాపం సంజయ్ మాత్రం నా కోసం రోజు ఇంటికి రావడం ఏం బాగుంటుంది చెప్పు అనడంతో సన్నగా నవ్వి ఊరుకుంది శ్రావణి. సరయు మాటలు ఏవీ వినకుండా ఆమెతో పాటు జాగ్ చేస్తున్న సంజయ్కి నివాస్ కాల్ చేయడంతో, సరు నువ్వు కంటిన్యూ చెయ్యి, నేను కాల్ మాట్లాడి వస్తానంటూ పక్కకెళ్ళాడు. Good morning Nivas. Good morning doctor. నేను ఆల్రెడీ పార్క్లో ఉన్నాను, మీరెక్కడున్నారు? ఓ గాడ్ అనుకుని వచ్చేశారా, ఎక్కడున్నారు అని కంగారుగా అడిగాడు నివాస్ని. ఇక్కడే ఎంట్రన్స్ దగ్గర అనడంతో అటువైపు చూసిన సంజయ్కి అతని కోసం వెతుకుతూ అటు ఇటు చూస్తున్న నివాస్ని చూసి షిట్ అనుకుని అతడికి కనిపించకుండా చెట్ల మధ్య ఉండి, సారీ నివాస్, ఈరోజు నేను రావడం కుదరట్లేదు, మీరు కంటిన్యూ చేయండి. ఓ అలాగా, ఓకే డాక్టర్ అని ఫోన్ పెట్టేసి నివాస్ పార్క్లోకి వెళ్తే అతను చూడకుండా మరో గేట్ నుండి బయటికి వెళ్ళిపోయాడు సంజయ్. ఛ, ఏంటిది ఇలా అయింది? వీళ్ళిద్దరూ అన్ఎక్స్పెక్టెడ్గా నాకు తగులుకున్నారేంటి? ఈరోజు రాధికతో మాట్లాడాలని వస్తే అది కుదిరేలా లేదు అనుకుని ఫ్రస్ట్రేట్ అవుతూ అక్కడి నుండి పార్కింగ్ సైడ్ వెళ్ళిపోయాడు సంజయ్. ఇదే టైంకి ఈ సంజయ్ ఎక్కడికి వెళ్ళిపోయాడు? సడన్గా మాయమయ్యాడేంటి అని అటూ ఇటూ చూసుకుంటూ వస్తున్న సరయు అనుకోకుండా ఎదురుగా వస్తున్న నివాస్కి డాష్ ఇచ్చేసింది. ఓ I'm sorry అని నివాస్కి సారీ చెప్పబోయేది కాస్త అప్పుడే విసుగ్గా తలపైకెత్తి, ఏయ్ ఎవరు నువ్వు, కళ్ళు కనపడవా అంటున్న నివాస్ని చూసి నువ్వా అంటూ షాక్తో చూస్తుండిపోయింది సరయు. విన్నారు కదా ఫ్రెండ్స్, శ్రావణి కోసం సంజయ్ వస్తే అనుకోకుండా నివాస్ సరయు ఎదురుపడ్డారు. వీళ్ళిద్దరూ ఒకరినొకరు చూసి షాక్ అయ్యారు అంటే ఖచ్చితంగా వీళ్ళకి పరిచయం ఉంది. అదెలాంటి పరిచయమో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.